హల్లెలూయా. యేసయ్య సజీవమైన సంపూర్ణమైన సర్వశక్తి కలిగిన జీవము కలిగిన యేసయ్య నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి ఆయన మాటలు పంచుకోవటానికి, ఆ మాటలను నిజంగా వినే గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి ఉంటుండగా యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అనేక సార్లు అనేక సార్లు ప్రియమైన వాళ్ళారా, విశ్వాసుల జీవితంలో ఒక అనుమానం ఉంటుంది. ఏంటి అంటే, నిజంగా దేవుడు మా పక్షాన ఉన్నాడా, దేవుడు మా పక్షాన ఉన్నాడా అనేది అనేక సార్లు అనేక సార్లు. ఎందుకంటే మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, లేకపోతే మన జీవితంలో ఎదుర్కొంటున్న ఆ ఇబ్బందులను బట్టి మనం అనుకునే క్వశ్చన్ ఒకటి, దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నాతో ఉన్నాడా? నిజంగా గిద్యోను కూడా అదే అంటాడు అంటాడు కదా, యెహోవా పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడంటే, దేవుడు మాకు తోడై ఉంటే మా పరిస్థితి ఎందుకు ఈ రీతిగా మారుతుంది అన్నట్లుగా. అంటే అనేక సార్లు దేవుని బిడ్డలకు వచ్చే అనుమానం ఏంటి అంటే, దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నా పక్షాన ఉన్నాడా? నిజంగా ప్రేమ వలన అనేక సార్లు ఎవరైనా సరే బలవంతుల పక్షాన ఉంటారు ప్రేమ వల్ల. మామూలుగా యాజ్ యాజ్ యూజువల్గా ఈ లోకంలో మనం చూస్తే ఎవరైతే మెజారిటీ పీపుల్స్ ఉంటారో అనేక మంది వారితో ఉంటారు. ఎందుకంటే వారితో ఉన్నప్పుడు బలం కలుగుతుంది, వారితో ఉన్నప్పుడు విజయం ఉంటుంది, వారితో ఉన్నప్పుడు ఏదైనా జరుగుతుంది అనే అనే ఉద్దేశం కలిగి ఎవ్వరు కూడా ప్రేమ వలన బలవంతుల పక్షాన నిలబడి ఉంటారు. అయితే మన దేవుడు ఎవరి పక్షాన ఉంటాడు అంటే నిజంగా బలహీనుల పక్షాన ఉంటాడు అని చెప్పవచ్చు. హల్లెలూయా. ఏంటి, దేవుడు బలహీనుల పక్షాన ఉంటాడా అంటే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా మనం వినడం ప్రారంభిద్దాం. ఏంటి అంటే దేవుడు మానవుల పక్షాన ఉంటాడు. మానవులు బలహీనులే కదా ప్రేమ. అదేంటి బ్రదర్ ఆ రీతిగా అంటున్నారంటే, నిజంగా మనిషి ఎంత బలహీనుడు అంటే మన కంటికి కనపడని సూక్ష్మ క్రిమి లేకపోతే ఆ జీవి మన మీద దాడి చేస్తే కూడా మనం బలహీనమైపోతాం ప్రేమ. ఎంత బలహీనుడు మానవుడు అంటే మనం చూడొచ్చు, డెంగ్యూ ఫీవర్ రావడానికి ఆ డెంగ్యూ ఆ దోమ కాటు వేస్తే ప్లేట్లెట్లు పడిపోయి అనేక మంది చనిపోయినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. మాట చెప్తుండగానే మీరు ఇంకొక మాట అనొచ్చు, అయ్యా బాగానే ఉంది, మరి ఎంత బలహీనుడు అంటే నిజంగా అంత చిన్న దోమకు కూడా మనము దాన్ని టాలరేట్ చేయలేం ప్రేమ వాళ్ళు. అయితే దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు? మనుషుల పక్షాన ఉన్నాడు. ఎట్లా చెప్తారు అంటే నిజంగా ప్రేమ వాళ్ళు ఆ దోమ కాటేస్తే చచ్చిపోతాడని దేవుడు ఏం చేస్తాడు? జ్ఞానం ఇచ్చి దానికి మెడిసిన్ కనుక్కోవడం ప్రారంభించారు. ఒకవేళ నిజంగా అట్లా అనేకమైనవి మనం చూడవచ్చు ప్రేమ, మనకు వస్తున్న వ్యాధులు కావచ్చు, ఏదైనా కావచ్చు, వీటన్నిటి నుంచి దేవుడు జ్ఞానం ఇస్తున్నాడు కాబట్టి మనం తప్పించబడుతున్నాం. లేకపోతే దేవుడు మనుషుల పక్షాన ఉన్నాడు కాబట్టి మనం ఈ లోకంలో సర్వైవ్ అవుతున్నాం ప్రేమైన వాళ్ళ, సర్వైవ్ అవుతున్నాం. మరి ఈ లోకంలో ఉన్న మనుషులకే దేవుడు ఇంత సహాయం చేస్తే, ఈ లోకంలో ఉన్న మరి మనుషులందరికీ కూడా దేవుడు ఇంతగా సహాయం చేస్తే, మరి దేవుని నమ్ముకొని దేవునితో నడుస్తున్న నీ జీవితంలో నీ జీవితంలో దేవుని పక్షాన ఉండడా? దేవుని పక్షాన ఉండడా? హల్లెలూయా. నిజంగా ప్రేమ, దేవుడు మన పక్షాన ఉన్నాడు అని మరొక్కసారి నిజంగా మనం అనుకుంటుంటాం, ప్రభా నాకు బలం లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు అని. మనిషికి కూడా ప్రేమ వల్ల ఏమీ లేదు, దేవుడిచ్చిన జ్ఞానంతోనే మెడిసిన్ కనుక్కోగలిగారు తప్ప నిజంగా ఇక ఏది కాదు ప్రేమ వల్ల. ఒకరోజు ఒక డాక్టర్ గారు నిజంగా చెప్తున్న మాట ఇంటర్వ్యూ నేను చూశాను ప్రేమ వల్ల. ఆ డాక్టర్ గారు చెప్తూ ఏమంటున్నారంటే, నిజంగా దేవుడు అన్న మాట ఆయన అనలేదు, కానీ ఆయన చెప్పాడు, మన బాడీలోనే అంటే మన శరీరంలోనే నిజంగా ప్రతిదీ కూడా రిపేర్ చేసుకోవడానికి దేవుడు ప్రతి దాని సిస్టమ్ లోపల పెట్టాడంటే ప్రేమ వల్ల. నిజంగా కరోనా వచ్చినప్పుడు అందరూ చనిపోతున్నారు, దాని దెబ్బ తాటికి తట్టుకోలేక. ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా ఇన్ని లక్షల మందికి అట్ ఏ టైం మెడిసిన్ కావాలి, ఎట్లా వస్తుంది ప్రభువా అన్నప్పుడు దేవుడు చెప్పాడు, ప్రతి ఒక్కరిలో మెడిసిన్ ఉంది. ఎట్లా అంటే దేవుడు చెప్పిన మాట, మీ శరీరంలోనే ఇమ్యూనిటీ పవర్ పెట్టారు, అది బూస్టప్ అయితే ఆటోమేటిక్గా చచ్చిపోతుంది అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు చూడండి ఎటువంటి మన పక్షాన ఉన్నాడు, మానవుల పక్షాన ఉన్నాడు అనేదానికి నేను ఈ మాటలు చెప్తున్నా. మరి మానవుల పక్షానే దేవుడు ఉంటే, మరి యేసు ప్రభువుని అంగీకరించి ఆయన బిడ్డగా ఉంటున్న నీ పక్షాన ఉండడా? ఖచ్చితంగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఆల్రెడీ దేవుడు సమ ఉంది, ఏమంటారు, సొల్యూషన్ ఆల్రెడీ ఉంచి ఉంటున్నాడు. హల్లెలూయా. ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు మన పక్షం ఉండగా, బైబిల్ చక్కటి మాట ఉంటుంది, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి. హల్లెలూయా. దేవుడు మీ పక్షాన ఉంటున్నాడు. ఏ సమస్య వచ్చినా, డాక్టర్ గారు అన్నారు, మన శరీరంలోని ఆర్థిక మెకానిజం పెట్టిన దేవుడు మరి నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య విషయంలో నీకు విజయం ఇచ్చడానికి ఆల్రెడీ ఆయన సిద్ధంగా ఉంటాడు. ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుడి వాక్యాన్ని దీవించడం తలవంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకే వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే దేవానికి స్తోత్రం. మాతో మాట్లాడిన ప్రతి మాటని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. అనేక సార్లు ఉన్నాడా లేదా అన్న అనుమానాలు ఉంటే నిశ్చయముగా మాతో ఉన్నారని ప్రభువా, ఏ క్షణము కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదని తండ్రి, అయా వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ, వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డలు విశ్వాసం అధికము చేయి, విశ్వాసం అధికము చేయండి, విశ్వాసము అధికము చేసి మీ నామాన్ని మీరే మహిమపరచు. సమస్త మహిమ ఘనత ప్రభావములు కేవలం నీకు మాత్రమే చెల్లిస్తూ, అయ్యా ఎంతమంది అయితే సంతాన దీవెన కోసం, ఉద్యోగం కోసం, అయ్యా తండ్రి అనుకుంటున్న ఆయా కోర్టు కేసెస్ నుంచి విడుదల పొందాలనుకుంటున్నారు తండ్రి, ప్రతి విధమైన అద్భుతాన్ని ఆశ్చర్యకార్య నీ నామ మహిమార్థంగా జరిగించి మీరే ప్రతి ఒక్కరిని బలం ఆత్మ ద్వారా దర్శించండి, విశ్వాసం పెల్లుబుక చేసి మీరే పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు ఆశ ఎదురుచూస్తున్న దీవెనల ఆశీర్వాదాలతో మెండుగా దండిగాని వీరికి సిద్ధమైన బిడ్డల విషయంలో కూడా మీరు అద్భుతాలు కార్యక్రమం చూస్తున్న వారి మీద దేవుని ఆత్మ దిగి వచ్చి నూతన భాషలతో నింపునుగా, బలపరచునుగా, వారి ముందున్న ప్రతి అడ్డంకు తొలగించి నామమును మహింపరచుకుని అనేక సాక్ష్యం చెప్పుట కృప చూపించు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.